లక్ష్మి గదిలో లేకపోవడంతో అప్పుడు ప్రకాష్ ఎలాగైనా సరే లక్ష్మి ల్యాప్టాప్ని ఓపెన్ చేయాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇంట్లో అందరూ కలిసి ఫుట్బాల్ ఆడుకున్నారు కదా, కాబట్టి ఏదో ఒక మూలన కూర్చొని ఏడుస్తుందేమో అని ప్రకాష్ లక్ష్మి గురించి అనుకుంటూ ల్యాప్టాప్ ఓపెన్ చేస్తూ ఉంటే అప్పుడే అక్కడికి లక్ష్మి వస్తుంది. నా ల్యాప్టాప్తో నీకేంటి పని, ఇలా ఇచ్చేసేయని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, సారీ లక్ష్మి ఇదిగో తీసుకో అని చెప్పి ప్రకాష్ అంటూ ఉంటాడు. ఆ తర్వాత లక్ష్మితో ప్రకాష్ మిస్బిహేవ్ చేస్తూ, ఈరోజు ఇంట్లో అంత పెద్ద గొడవ జరిగింది కదా, నాకు తెలిసి ఈ కుటుంబం ఎప్పటికీ నేను విహారీ భార్యగా కోడలుగా యాక్సెప్ట్ చేయదు, కాబట్టి నేనే నీ మొగుడుగా నువ్వు ఫిక్స్ అయిపోవచ్చు కదా, విహారీ కట్టిన ఆ తాళిని తీసేయ్, అప్పుడు నేను నీ మెడలో మరొకసారి తాళి కడతాను, మనమిద్దరం భార్యాభర్తలుగా కొత్త జీవితం ప్రారంభించవచ్చు, నేను నిన్ను చాలా బాగా చూసుకుంటాను లక్ష్మి, ప్రామిస్ అని చెప్పి ప్రకాష్ అంటూ ఉంటాడు. దాంతో లక్ష్మి ఒక్కసారిగా ప్రకాష్ చెంప పగలగొడుతుంది. ఏరా, నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నాను? ఈ జన్మకు నా భర్త విహారీ గారే, చావైనా బతుకైనా ఆయనతోనే. ఇంకొక్కసారి నా ముందు ఇటువంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తూ పిచ్చిగా వాగావంటే చంపేస్తాను, జాగ్రత్త అంటూ లక్ష్మి ప్రకాష్కి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక దాంతో ప్రకాష్, అమ్మో ఈ లక్ష్మి పైకి చూడటానికి అమాయకంగా కనిపిస్తుంది కానీ ఇది మామూలుది కాదు, ఏదో ఒకటి చేసి ఈ లక్ష్మిని సొంతం చేసుకోవాలి, అప్పుడిక నేను జీవితాంతం బిందాస్గా కూర్చొని తినచ్చు అని ప్రకాష్ అనుకుంటూ ఉంటాడు. మరోవైపు సహస్ర విహారీ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే సహస్ర ఒంటరిగా ఆలోచిస్తూ ఉండగా సహస్ర దగ్గరికి పద్మాక్షి వస్తుంది. ఏంటే ఎందుకలా ఉన్నావని అంటూ ఉంటే, రాత్రి జరిగిన విషయం గురించి ఆలోచిస్తున్నానమ్మా, ఆ లక్ష్మి బావని నా నుండి దూరం చేయాలని చూస్తుందేమోనని నాకు అనిపిస్తుంది. అసలు పెళ్ళైన తర్వాత కూడా బావ నాతో ప్రేమగా ఉన్నదే లేదు, ఇదంతా ఆ లక్ష్మి వల్లే అని సహస్ర బాధపడుతున్నట్టుగా నటిస్తూ ఉంటే అప్పుడు పద్మాక్షి, ఇకపై నీకు అటువంటి కష్టాలు ఉండవులేవే, ఎలాగో విహారీ నువ్వు అమెరికాకి వెళ్ళిపోతున్నారు కదా, నీకు ఇంకొక గుడ్ న్యూస్ ఏంటో తెలుసా? యమున వదిన మీరు అమెరికాకి వెళ్ళిపోయిన తర్వాత అక్కడే మీరు శాశ్వతంగా ఉండిపోయేలాగా ఏర్పాట్లు చేస్తుంది. మీ డాడీతో కూడా నేను అన్ని విషయాలు మాట్లాడాను. నిజానికి ఈ విషయాన్ని నీకు సర్ప్రైజ్గా ఉంచుదామని అనుకున్నాను, కానీ ఇప్పుడు నువ్వు పడే టెన్షన్ చూసిన తర్వాత చెప్పకుండా ఉండలేకపోయాను అని పద్మాక్షి అంటూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వు అనేది అంటే, రేపు బావ నేను యూఎస్కి వెళ్ళిపోయిన తర్వాత అక్కడే పర్మనెంట్గా ఉండబోతున్నామన్నమాట అని అంటూ ఉంటే, అవునే, నిన్ను నా నుండి దూరంగా పంపించేస్తున్నందుకు కాస్త బాధగా ఉంది, కానీ విహారీతో నువ్వక్కడ సంతోషంగా కొత్త జీవితం మొదలు పెట్టబోతున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. ఇకపై నువ్వు దేని గురించి కూడా ఆలోచించకు. విహారీతో ఎలా నువ్వు కొత్త జీవితం మొదలు పెట్టాలా అని ఇప్పటి నుండే కలలు కనడం మొదలుపెట్టు అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి అంబిక కూడా వస్తుంది. మొత్తానికి పర్మనెంట్గా నువ్వు విహారీ అమెరికాకి వెళ్ళిపోతున్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడున్న బిజినెస్ల గురించి మీరెవరూ కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు. విహారీ స్థానంలో నేను మన పేరుని నిలబెడతాను అని చెప్పి అంబిక మొత్తానికి వీళ్ళిద్దరూ అమెరికాకి వెళ్ళిపోతే నా సామ్రాజ్యం మళ్ళీ నా చేతికి చిక్కుతుంది. ఈ సామ్రాజ్యానికి నేనే మహారాణిని అవ్వచ్చు అని చెప్పి లోపల ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. సహస్ర, నువ్వు విహారీ షాపింగ్కి వెళ్ళండి, మళ్ళీ రేపు ఊరు వెళ్ళాలి కదా అని అంటూ ఉంటే అలాగే అమ్మా, ఇప్పుడే వెళ్ళి బావని షాపింగ్కి వెళ్దామని అడుగుతాను అని చెప్పి సహస్ర విహారీ దగ్గరికి వస్తూ ఉంటుంది. అప్పుడు విహారీ లక్ష్మి గురించే ఆలోచిస్తూ ఉంటాడు. పాపం నా వల్ల లక్ష్మికి అన్నీ కూడా కష్టాలే. తను ఏ తప్పు చేయకపోయినా పద్మాక్షి అత్తయ్య ఎప్పుడూ కూడా తన మీద చేయి చేసుకుంటూనే ఉంది. ఇదంతా నా అసమర్థత వల్లే జరుగుతుంది. లక్ష్మి మెడలో నేను తాళి కట్టాను, కానీ తనే నా భార్య అన్న నిజాన్ని నేను ఇంట్లో ఎవరికీ చెప్పలేకపోతున్నాను అని చెప్పి విహారీ ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. ఒక్కరోజైనా లక్ష్మిని నా భార్యగా సంతోషంగా చూసుకుందామంటే ఎప్పుడు ఏదో ఒకటి అడ్డుపడుతూనే ఉంది. నిన్న జరిగిన దానికి తనకు ఎలాగైనా సరే క్షమాపణ చెప్పాలి అని ఇకపై ఎప్పుడు కూడా లక్ష్మి కళ్ళలో నుండి నీళ్లు రాకుండా చూసుకోవాలని విహారీ అనుకుంటూ ఉంటాడు. ఇక లేట్ చేయడం మంచిది కాదు. లక్ష్మి నా భార్య అన్న నిజాన్ని ఇంట్లో అందరికీ చెప్పేయాలి అని విహారీ అనుకుంటూ ఉండగా అప్పుడే సహస్ర అక్కడికి వస్తుంది. బావా, మనం హనీమూన్కి యుఎస్ వెళ్తున్నాం కదా, అందుకే షాపింగ్ చేద్దామని అనుకుంటున్నాను. నువ్వు కూడా వస్తే బాగుంటుంది. నీకు కావాల్సినవి నువ్వు కూడా కొనుక్కుందు, కానీ నాతో పాటు షాపింగ్కి రా బావా అని సహస్ర అంటూ ఉంటుంది. లేదు సహస్ర, నేను నీతో పాటు రాలేను. నాకు ఇక్కడ చాలా పనులున్నాయి. నేను కొత్తగా రాబోతున్న ప్రాజెక్ట్ గురించి వర్క్ చేయాలి అని విహారీ అంటూ ఉంటాడు. అప్ప, ఆ ప్రాజెక్ట్ పనులు ఎప్పుడు ఉండేవే కదా బావా, రా బావా షాపింగ్కి వెళ్దామని చెప్పి సహస్ర విహారీని విసిగిస్తూ ఉంటుంది. ఇక దాంతో నన్ను విసిగించింది చాలు సహస్ర, దయచేసి నన్ను ఒంటరిగా వదిలేసే, కావాలంటే షాపింగ్కి నువ్వు ఒంటరిగా వెళ్ళు అని విహారీ సహస్ర మీద మండిపడుతూ ఉంటాడు. ఇక దాంతో సహస్ర సారీ బావా అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ, బావా ఇప్పుడు నువ్వు నా మీద విరుచుకుపడొచ్చు, కానీ ఏదో ఒక విధంగా నిన్ను మాయ చేసి అమెరికాకి తీసుకువెళ్ళి అక్కడ నిన్ను నా కొంగుకి కట్టేసుకుంటాను. ఇంకా శాశ్వతంగా నువ్వు లక్ష్మికి దూరం అయ్యేలాగా చేస్తాను, నిన్ను నా వాణ్ణి చేసుకుంటాను అని చెప్పి సహస్ర అక్కడి నుండి వెళ్ళిపోతుంది. విహారీ లక్ష్మితో మాట్లాడాలని చెప్పి లక్ష్మి గదిలోకి వెళ్తూ ఉంటే అప్పుడు మెట్ల దగ్గర డివోర్స్ పేపర్స్ కనిపిస్తాయి. ఆ డివోర్స్ పేపర్స్లో విహారీ, కనక మహాలక్ష్మి అని చెప్పి వాళ్ళిద్దరి పేర్లు రాసి ఉంటాయి. ఆ పేర్లను చూడగానే విహారీ ఒక్కసారిగా షాక్ అవుతాడు. కనకం నాకు విడాకులు ఇవ్వాలనుకుంటుందా అని చెప్పి వెంటనే లక్ష్మికి ఫోన్ చేసి నీతో కొంచెం మాట్లాడాలి, నేను చెప్పిన ప్లేస్కి రా అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. లక్ష్మి అక్కడికి వచ్చిన తర్వాత ఏమైంది విహారీ గారు, ఎందుకు నన్ను ఇక్కడికి రమ్మన్నారు అని లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు విహారీ, నువ్వు నా దగ్గర ఏదైనా దాస్తున్నావా లక్ష్మి అని చెప్పి అంటూ ఉంటాడు. లేదు విహారీ గారు, నేను మీ దగ్గర ఏం దాస్తాను, ఏమీ దాయటం లేదు అని లక్ష్మి అంటూ ఉంటుంది. నిజం చెప్పు లక్ష్మి అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. గత కొద్ది కాలంగా నువ్వు దేని గురించో బాధపడుతున్నావు, ఎప్పుడు చూసినా ఏదో ఆలోచిస్తూనే ఉన్నావు, దయచేసి ఇప్పటికైనా అదేంటో చెప్పు అని విహారీ ఎంత అడిగినా సరే లక్ష్మి మాత్రం నిజం చెప్పకుండా మౌనంగా ఉంటుంది. ఇక దాంతో విహారీ, నువ్వు బాధపడుతుంది దేని గురించేనా అని చెప్పి డివోర్స్ పేపర్స్ చూపిస్తూ ఉంటాడు. నువ్వు నాకు డివోర్స్ ఇవ్వాలనుకోవడం ఏంటి లక్ష్మి, అసలు నాకెందుకు డివోర్స్ ఇవ్వాలనుకుంటున్నావో కారణం చెప్పు అని విహారీ లక్ష్మిని ప్రశ్నిస్తూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి, విహారీ గారు, మన ఇద్దరి మధ్య బంధం అనుకోకుండా ముడిపడింది, కానీ నిజానికి ఈ ఇంటి కోడలుగా మీ భార్యగా ఉండే అర్హత కేవలం సహస్ర అమ్మగారికి మాత్రమే ఉంది. అందుకే నేను మీ జీవితంలో నుండి వెళ్ళిపోవాలని అనుకుంటున్నాను, శాశ్వతంగా మన బంధాన్ని తెంచేయాలని అనుకుంటున్నాను అని లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు విహారీ, ఒక్కసారి నా కళ్ళలోకి చూసి చెప్పు లక్ష్మి, తెంచేస్తే తెగిపోయే బంధమా మనది? నిజంగానే నువ్వు మనస్ఫూర్తిగా నాకు విడాకులు ఇవ్వాలనుకుంటున్నావా, లేదంటే ఎవరైనా బలవంతంగా నీ చేత ఇదంతా చేయిస్తున్నారా అని విహారీ అడుగుతూ ఉంటాడు. లేదు విహారీ గారు, ఎవరు కూడా నన్ను బలవంతం చేయడం లేదు, నేనే ఈ నిర్ణయం తీసుకున్నాను అని అంటూ ఉంటే, లేదు నువ్వు నాకు అబద్ధం చెప్తున్నావు, నిజంగా మన బంధానికి నువ్వు విలువ ఇవ్వని దానివైతే ఎన్నోసార్లు నీ ప్రాణాలు పణంగా పెట్టి నన్ను కాపాడి ఉండేదానివి కాదు, నా పక్కనే ఉండి నేను ఓడిపోతున్న ప్రతిసారి నన్ను గెలిపించేదానివి కాదు. నీకు నా మీద ప్రేమ ఉంది లక్ష్మి, నీ అంతట నువ్వు నాకు విడాకులు ఇవ్వాలనుకుంటున్నావంటే నేను ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మను అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. నువ్విప్పుడు నిజం చెప్పకపోతే నేను చచ్చినంత ఒట్టే అంటూ విహారీ బలవంతంగా లక్ష్మి చేత తన మీద ఒట్టు వేయించుకుంటాడు. ఇక దాంతో లక్ష్మి ఏడుస్తూ, విహారీ గారు, మన బంధం గురించి యమునమ్మ గారికి తెలిసిపోయింది. మనం భార్యాభర్తలుగా ఉండడం యమునమ్మ గారికి ఇష్టం లేదు.
ఆవిడ దృష్టిలో కోడలంటే కేవలం సహస్ర అమ్మగారు మాత్రమే. అందుకే నేను యమునమ్మ గారికి ఇష్టం లేకుండా మన బంధాన్ని కొనసాగించాలని అనుకోవడం లేదు. ఇక్కడితో మన బంధానికి ఫుల్ స్టాప్ పెట్టి మీ జీవితంలో నుండి వెళ్ళిపోవాలని అనుకుంటున్నాను. అందుకే విడాకులు ఇవ్వాలని అనుకుంటున్నాను అని లక్ష్మి ఏడుస్తూ కుప్పకూలి విహారికి చెప్పగానే విహారి, ఏంటి లక్ష్మి నువ్వనేది? అంటే నిన్ను విడాకులు ఇవ్వమని చెప్పింది అమ్మ అని చెప్పి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి అవును విహారీ గారు అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇక దాంతో విహారీ, చూడు లక్ష్మి, మా అమ్మ కాదు కదా ఆ దేవుడొచ్చి చెప్పినా సరే ఎట్టి పరిస్థితుల్లోనూ నీకు నేను విడాకులు ఇవ్వను. ఎందుకంటే నా మనసులో ఉంది నువ్వే. నేను నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను లక్ష్మి. నువ్వు నా శరీరంలో ఒక భాగం అయిపోయావు. నిన్ను వదిలేయడం అంటే అది నా ప్రాణాన్ని వదిలేయడంతో సమానం అని చెప్పి విహారీ లక్ష్మికి చెప్పి ఎంతగానో ఏడుస్తూ ఉంటాడు. ఇక ఆ రోజు రాత్రి విహారీ ఫుల్లుగా తాగేసి ఇంటికి వస్తాడు. విహారీ తాగి రావడంతో ఇంట్లో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. అప్పుడు యమున, విహారీ ఏంటి ఎప్పుడు లేంది ఇలా తాగొచ్చాడు అని చెప్పి, రే విహారీ రారా, ఏమైంది నీకు అసలు, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావంటూ గదిలోకి తీసుకుని వెళ్తుంది. ఇకప్పుడు విహారీ యమునని నిలదీస్తూ, అమ్మా నీతో నేను చాలా మాట్లాడాలమ్మా. చిన్నప్పటి నుండి నన్ను ఎంతో ప్రేమగా పెంచి పెద్ద చేశావు. నా మీదే పంచ ప్రాణాలు పెట్టుకున్నావు. కానీ నా మనసులో ఏముందో ఎందుకు నువ్వు తెలుసుకోలేకపోతున్నావమ్మా? ఎందుకు లక్ష్మిని నన్ను విడదీయాలని అనుకుంటున్నావో? లక్ష్మి నా ప్రాణం, నా భార్య. అటువంటి నా భార్యను నా నుండి ఎందుకు విడదీయాలని అనుకుంటున్నావని చెప్పి విహారీ యమునని ప్రశ్నిస్తూ ఉంటాడు. ఎవరు ఎన్ని చెప్పినా సరే లక్ష్మిని నా నుండి ఎట్టి పరిస్థితుల్లోనూ నేను దూరం చేయలేను. లక్ష్మిని వదిలేయడం అంటే అది నా ప్రాణం వదిలేయటంతో సమానం. చెప్పమ్మా, లక్ష్మిని వదిలేయమంటావా లేదంటే నా ప్రాణం వదిలేయమంటావా అని చెప్పి విహారీ యమునని ప్రశ్నిస్తూ ఉంటాడు. ఇక దాంతో యమున విహారీ చెప్పిన మాటలు విన్న తర్వాత అయోమయంలో పడిపోతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.